వర్గంలో ప్రభుత్వ రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేస్తున్న దుండగులను కఠినంగా శిక్షించాలని అదే విధంగా ఈ వ్యవహారం వెనుక ఉండి నడిపిస్తున్నాడని అభియోగంగా ఎదుర్కొంటున్న ఒక సిఐ పై కూడా ప్రభుత్వం విచారణ జరిపి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా తాను నీతి నిజాయితీగా పరిపాలిస్తున్నానని అవినీతిని సహించను ప్రగల్భాలు పలికే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి తన చుట్టుపక్కల స్మగ్లర్లను కూడా గుర్తించాలని దుస్థితిలో ఉన్నారా లేక అన్ని ఎమ్మెల్యేకి తెలిసే జరుగుతున్నాయా అనే ప్రశ్నలకు ఆయనే సమాధానం చెప్పాలి సదరు బియ్యం స్మగ్లర్లు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి అనుచరులని న్యూస్ పేపర్లో రావడంపై ఎమ్మెల్యే స్పందించాలి అదేవిధంగా స్మగ్లర్లను కఠినంగా శిక్షించే విధంగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఈ మొత్తం వ్యవహారంపై స్మగ్లింగ్ మరియు స్మగ్లింగ్లో సిఐ ప్రమేయంపై రాయలసీమ రేంజ్ ఐసిఈకి మరి కర్నూలు జిల్లా ఎస్పీకి ఎంహెచ్పిఎస్ తరఫున ఫిర్యాదు చేయడం జరిగింది నిన్నటి రోజున ఆదుని ఎమ్మెల్యే అనుచరులు మరి బియ్యం రేషియా బియ్యం అక్రమ రవాణా చేస్తూ వారి యొక్క లారీ మరియు అక్రమ రవాణా చేస్తున్న రేషన్ బియ్యం పట్టుబడడం అనేది చాలా సిగ్గుచేటు మరి నీతి నిజాయితీగా పాలిస్తానని చెప్తున్న ఆదుని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి తన అనుచరులపై చర్య తీసుకుంటారో లేదో చూడాలి ఎంహెచ్పిఎస్ తరఫున ఈ యొక్క ఎవరైతే బిఎం మాఫియాలో పేరు వచ్చిందో వారిని ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించే విధంగా కేసులు నమోదు చేయాలని చెప్పి ఎంహెచ్ పేస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం నేను ఈడలా ఈ యొక్క బిఎం రేషన్ మాఫియాను ఆధుని ఎమ్మెల్యే గారే ప్రోత్సహిస్తున్నట్లు భావించాల్సి వస్తుంది మరోపక్క ఈ యొక్క రేషన్ బిఎం మాఫియాకు ఆదుల్లో ఒక సిఐ వత్తాస పలుకున్నట్టు పేపర్లో రావడము చాలా బాధాకరం ఈ యొక్క సిఐ పాత్రపై ఐజీ స్థాయి అధికారులతో విచారణ చేయాలని చెప్పి ఎంఎస్పి వేస్తారని డిమాండ్ చేస్తున్నాము ఈ విషయాన్ని గౌరవీలైన ఐజీ గారికి డీజీపీ గారికి కూడా మేము ఎంఎస్పి వేస్తారని ఫిర్యాదు చేస్తున్నాము ఎందుకంటే ప్రభుత్వము ఈరోజు సుమారు ముప్పై నుంచి నలభై రూపాయలు పలికే బియ్యము ఈరోజు ఉచితంగా పేదలకు ఇస్తుంది మరి అలాంటి బియ్యం పేదలకు చెందకుండా డైరెక్ట్గా కొందరు బిఎమ్స్ ముగ్లాల్లో చేతపడి అది రాష్ట్రాలు తరిపోవడం అని తల్లిపోవడం అనేది మన రాష్ట్రానికి ఎంతో ఆర్థిక నష్టం తెచ్చే వ్యవస్థ కాబట్టి మరి అసెంబ్లీలో చాలా చక్కగా ఆధునిక విషయాలపై మాట్లాడుతున్న ఎమ్మెల్యే గారు మరి ఆధునియంలో తన అనుచరులు చేస్తున్న అక్రమాలను గుర్తించలేకున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నాము ఇప్పటికైనా మించిపోయింది లేదు ఆది ఎమ్మెల్యే గారు మరి తన మిత్రుడు డాక్టర్ రవి గారి భూ కబ్జాల్లో ఆయన ఫ్రెండ్ని కాపాడుకున్నారు మరి ఇప్పుడు భూమాఫియా ఈ యొక్క రేషన్ మాఫియా యొక్క తన అనుచరులను కూడా కాపాడుకుంటారా అనేది మనం వేచి చూడాలి కాకపోతే ఇది ఇలాగే సాగితే మరి ప్రతి దాంట్లో కూడా ఎమ్మెల్యే గారు ఈ యొక్క అవినీతి పనులను అక్రమార్కులను శిక్షించకుండా చిన్న చిన్న కేసులు పెట్టి కాపాడడం అనేది అనుమానాలు తావిస్తుంది కాబట్టి మరొకసారి మైనారిటీ హక్కులు పరీక్షించడం తరఫున డిమాండ్ ఏమంటే ఆదును ఎమ్మెల్యే గారికి మీరు ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు రేషన్ మాఫియా మన పేదలకు చెందాల్సిన బియ్యాన్ని రాష్ట్రాల నుంచి తరలిస్తుందో ఇతర రాష్ట్రాలకు వారిపై కఠిన శిక్షలు పడే విధంగా కేసు నమోదు చేయాలని చెప్పి అదేవిధంగా ఈ యొక్క వ్యవహారంలో పేరు వచ్చింది ఒక సిఏ గారిది ఆ సిఏ గారిపై కూడా శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆధుని ఎమ్మెల్యే గారిని అదేవిధంగా పోలీస్ శాఖ వారిని విజ్ఞప్తి చేస్తున్నాము ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్లకు కూడా తెలియజేస్తామని చెప్పి మనం చేసుకుంటాము ధన్యవాదాలు నా పేరు నూర్ అహ్మద్ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి